తమ ప్లాట్లను కబ్జాదారుల నుంచి కాపాడాలని కర్నూలుకు చెందిన జమాల్ బాషా డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లా తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో తండ్రి జమాల్ సాహెబ్ పేరున సర్వే నెంబర్ మూడు వందల నలభై ఏడు ఫ్లాట్ నెంబర్ రెండు వందల డెబ్బై ఏడుకి సంబంధించి గతంలో చలానా ఫీజు పూర్తిగా చెల్లించి సంబంధిత ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ప్రాపర్ ఆర్డర్స్, న్యూమెరింగ్ సర్టిఫికెట్స్, ఇతర ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకున్నారు. అయినప్పటికీ స్థానిక పంచాయతీ కార్యదర్శి గోపాల్ తమ పనులను కొంతకాలంగా విచక్షణ రహితంగా అడ్డుకుంటూ అసహకార వైఖరి ప్రదర్శిస్తున్నారని తెలిపారు. టీడీపీ వార్డు మెంబర్ జ్యోతి దురుద్దేశంతో తమ ప్లాట్లను కబ్జా చేయాలని చూస్తున్నారని తెలిపారు. తండ్రి జమాల్ సాహెబ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారని, తమకే రక్షణ లేకుండా పోయిందని, కావున వెంటనే జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకు రెండు వేల రెండులో స్థలం ఇచ్చినారు. మేము మా డాడీ అప్పుడు చలానా డబ్బులు కట్టి ఇచ్చినారు. ఇప్పుడు వచ్చేసి ఆడ వార్డు మెంబరు
చలానా ఒకసారి
తొంభై రెండు వేల రెండే రెండు వేల రెండులో కర్నూలు నగరంలో బి తాతపాడులో రెండు వేల రెండులో మా డాడీకి స్థలం కలెక్టర్ ఆఫీస్ చలానా కట్టి మా డాడీకి స్థలం ఇచ్చినారు.
కర్నూలు.
అప్పట్లో ఉన్న కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ముగ్గురు కలిసి ఇచ్చినారు. ఇప్పుడు మేము పోయి ఏదైనా పని చేసుకోవాలనుకుంటే అక్కడ ఉన్న పంచాయతీ వార్డు మెంబరు, పంచాయతీ సెక్రటరీ అడ్డం పడుతున్నారు. సర్పంచ్ మీ దగ్గర ఏదైనా పేపర్లు ఏదైనా ఉన్నాయంటే ఏమి తీసుకున్నారు, ఏమి చూపారు. ఇంతకుముందుకి ఆల్రెడీ డిఎల్పిఓ మేడం గారు వచ్చి మా సైట్ని చూసి మాకు ఆల్రెడీ అప్పుడే మేడమే ఇచ్చింది, ఇది అంతా జెన్యూన్ ఉంది మీకు అని. మొన్న కూడా రీసెంట్లో కూడా ఒక నెల కిందట ఎంఆర్ఓ గారు కూడా ముగ్గురు ఎంఆర్ఓ గారు మాకు జెన్యూన్ సర్టిఫికేట్ ఇచ్చినారు, మీదంతా కరెక్ట్ ఉంది మీకు. ఇప్పుడు వాళ్ళు కావాల్సి ఏదో ఆశించి, డబ్బు ఆశించి, ఏదో రాజకీయ ఒత్తిడితో మమ్మల్ని ఇబ్బంది చేయాలని చేస్తాం. మా ఒక పోలీసు వాళ్ళు మాకే రక్షణ లేకుంటే ఇంకా ఇంకా ప్రజలకు ఎక్కడి నుంచి రక్షణ వస్తుంది? మా డాడీ ఏఎస్ఐ, ఇప్పుడు నంద్యాలలో ఏఎస్ఐ మా డాడీ ఉన్నాడు, ఉన్నాడు రిటైర్డ్ కూడా కాలేదు. ఇంకా పంచాయత్ సెక్రటరీ గోపాలు, వార్డు మెంబర్ జ్యోతి ఇద్దరు కలిసి దీన్ని ఎట్లా విధంగా ఆపేయాలా, లేదా కబ్జా చేయాలా, లేదంటే డబ్బులు ఆశియాలా. ఇది వాళ్ళకడ ఏం పేపర్ లేవు. నా దగ్గర మొత్తం ఆర్టీ యాక్ట్ కింద కలెక్టర్ ఆఫీస్లో మొత్తం అప్లై చేసిన మొత్తం నా దగ్గర ముప్పై పేజీల పేపర్లు మొత్తం అన్నీ ఉన్నాయి. ఇట్లా కాకుండానే ఈరోజు సోమవారం ఒకటి స్పందనలో కలెక్టర్ గారికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి మాకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాం.